నాకు అప్పుడే డౌట్ వచ్చింది. అప్పటి నుంచి
చూసిన మాట ఇయ్యాలి అనిపించారు ఇంకా.
ఇప్పుడు ఎక్కువ అవుతుంది మరి.
Happy birthday.
Happy birthday.
Thank you,
Happy birthday to you.
thank you,
అనుకున్నాడు.
thank you, thank you.
Cool cake.
Veg.
Veg, pure veg.
Thank you. ఇది
Happy birthday.
పడుతుందా? నోట్లో పడుతుందా?
నేను అనుకున్నాను.
Thank you.
Bapu.
నాకు ఇంత పోవచ్చినందుకు thank you.
Thank you Sirisha.
Bye.
Bye.
Bye, good night.
అబ్బరా అరాచకాలు.
Bobby. Hi అందరికి నమస్తే, welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. హాయ్ చెప్పు. ఇవాళ మళ్ళీ ఒక మంచి వీడియో తోటి అయితే మీ ముందుకు వచ్చిన. అదేంటనంటే అసలు మా రాజు బర్త్డే స్పెషల్ గా కొన్ని కొన్ని ఏంటి ప్లానింగ్స్ అయితే నేను చేసుకున్నా.
Plannings చేసుకున్నాం.
సో అవి ఏంటి అనేది నేను వీడియో మొత్తంలో మీకైతే ఉంచుతాను, ఓకేనా? అట్లానే మేము ఎక్కడికి పోతున్నాం అని కూడా నేను చూపించుతా, చెప్తా ఏమేం చేస్తున్నా ఇవాళ ఏంటి అనేది. అసలు మొత్తం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూ చూడండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకుర్రి, ఓకేనా? ఇక మా పాపతోటి గిట్లుంటది వీడియో మాట్లాడితే. ఓకే, వీడియో కంటిన్యూ చూడండి. Bye bye.
ఇప్పుడు ఎట్లా పోదాం నెక్స్ట్?
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మూడపల్లిలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. సో ఎప్పుడు మేము ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు మస్తు సార్లు అనుకున్నా ఈ గుడికి ఒకసారి పోవాలి చూడాలి అని. ఈరోజు మా రాజు బర్త్డే రోజు అయితే కుదిరింది. గుడి అయితే నిజంగా మస్తు మంచిగా ఉంది, బాగా పెద్దగా ఉంది. అంటే బయట నుండి ఎప్పుడు చూసినా లోపలికి వచ్చి వెళ్ళిన ఫస్ట్ మస్తు మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం వచ్చిన కానీ పూజారి ఇట్లా ఉంటాడు కావచ్చు అనుకున్నా ఆ టైంకి, కానీ ఆ టైంకి అయితే పూజారి అయితే లేడు. బట్ దేవుణ్ణి అయితే మంచిగా తిరంగా చూసినాం, మంచిగా దర్శనం అయితే మంచిగా చేసుకున్నాం. మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి మంచిగా గుళ్ళనైతే ఎక్కువసేపు అయితే ఉన్నాం మేము. నిజంగా మస్తు మంచిగా అనిపించింది. ఏంటంటే గుళ్ళే ఎక్కువ మంది లేకపోతే ఇంకా బాగా ప్రశాంతంగా ఉంటుంది గుడి అంతా. నార్మల్గా పోయినా మనకు మంచిగా అనిపిస్తుంది గుళ్ళనైతే. కాకపోతే ఇంకా అక్కడ ఎక్కువ మంది లేరు, ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే ఉన్నారు. అట్లా నిజంగా దేవుణ్ణి మంచిగా చూసుకొని మంచిగా మొక్కుకున్నాం మేమైతే. నిజంగా మస్తు మంచిగా అనిపించింది. మా పాప కూడా అక్కడ ప్లేస్ మంచిగా పెద్దగా విశాలంగా ఉంది, మంచిగా ఆడుకుంది. కింద దించినాం, మస్తు సేపు ఆడుకుంది. ఒకసారి మీరు చూడండి. అంటే మీరు ఇటు దగ్గర ఉన్న వేములవాడ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ టెంపుల్కి పోయిర్రా? పోతే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? అంటే మీకు నచ్చిందా గుడి అనేది? నాకైతే నిజంగా బాగా నచ్చింది. ఏంటంటే గుడి ఇట్లా విశాలంగా పెద్దగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇంకా బయట కూడా గుడి బయట కూడా ప్లేస్ మంచిగా ఉంది పెద్దగా. అంటే అక్కడ జాతర కూడా అయ్యేటట్టుంది, కానీ నాకైతే తెలియదు. మీరు కనుక ఎవరైనా పోతే ఒకసారి ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, ఓకేనా? మేమైతే మంచిగా దర్శనం చేసుకొని మా రాజు అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. సో మీరు అంటే మీ బర్త్డేకి టెంపుల్కి వెళ్తారా? పోతే మాత్రం చెప్పండి. ఏంటంటే మేమైతే ఎప్పుడైనా కానీ నేనైనా మా రాజైనా ప్రతి బర్త్డేకి ఖచ్చితంగా ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్నాక మళ్ళీ బయటకి టెంపుల్కి ఏ టెంపుల్కి అయినా పోతాం.
కుడుక పట్టుకొని తింటావా రాత్రి? కుడుక పట్టుకొని తింటావు? కొట్టు నాకు పెట్టు, ప్రసాదం పెట్టు, కొట్టు కింద కొట్టు, ప్రసాదం పెట్టు. మొక్కు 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 జయ మొక్కు.
అది మొక్కొద్దు.
ఓకే ఫ్రెండ్స్, మా దర్శనం అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి మేమైతే మళ్ళీ స్టార్ట్ అయినాం. ఎటనుకుంటున్నారా అని నేను చెప్పినా కదా ముందే ఇవాళ ప్లానింగ్స్ బాగా ఉన్నాయని. అదేందనంటే పోయేదాకా నిజంగా రాజుకు తెలియదు, కానీ పోయిన తర్వాతనైతే అర్థమైపోయింది. <laughs> అప్పటి వరకు అయితే ఇంకా తెలియదు, నేను ఎటు చెప్తే అటు తొలకపోయిండు. కానీ పోంగా నేనైతే నిజంగా మస్తు ఎంజాయ్ చేసిన. ఏందనంటే పాపతోటి అంత దూరం ఫస్ట్ టైం మేము ముగ్గురం కలిసిపోవడం. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మార్నింగ్ చెప్పిన కదా మా రాజు బర్త్డేకి కొన్ని స్పెషల్గా రెడీ చేసుకున్నా కొన్ని అని, అంటే ఏం చేస్తా అని చెప్తాను కదా. సో మేమైతే ఇప్పుడు జగిత్యాల వచ్చినాం.
పెట్రోల్ కొట్టించుకుంటున్నాం. జగిత్యాల ఎందుకనంటే లాస్ట్ టైము మా రాజు బర్త్డేకి వాయిస్ లాస్ట్ టైము మా రాజు బర్త్డేకి నేను ఫుడ్ డొనేట్ చేసిన కదా. సో అప్పుడు వచ్చి ఇద్దాం అనుకున్నా, కానీ మా పాప అప్పుడు చిన్నగా ఉండే. మస్తు రోజుల నుంచి నా చేతులతోటి అంటే ఎప్పటి నుంచో దీనికని కాదు కానీ మస్తు రోజుల నుంచి అనుకున్నా, కానీ కుదరలే. లాస్ట్ టైం అయితే మా రాజు బర్త్డేకి నేను చేయించిన, రాలేకపోయినా. సో ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి ఇద్దరం కలిసి వచ్చి అక్కడ ఫుడ్ డొనేట్ చేద్దామని అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తాం లొకేషన్కి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో మళ్ళీ కంటిన్యూ చేస్తాం చూడండి.
కాళ్ళు.
Happy birthday.
Thank you.
అమ్మా ఆగు, నాకు ఎత్తుకుంటా ఆగు, ఇవి వెనక పెడుతున్నా. దా ఎట్లా ఎత్తుకున్నాడా నాన్నైతే నేను.
మా రాజు బర్త్డేకి నేను ఇచ్చిన చిన్న సర్ప్రైజ్ ఎట్లుంది ఫ్రెండ్స్? ఇదేంది ఆయన ఉండంగానే సర్ప్రైజ్ అనుకుంటున్నారా? సో నాకైతే సర్ప్రైజ్ ఏందనంటే ఆయనకు అదేంటి అని నేను అక్కడికి పోయేదాకా ఆయనకు అసలు నేను ఏం చేస్తున్నా అనేది తెలియదు. సో అందుకే నేను సర్ప్రైజ్ అన్నా. సో నాకు నిజంగా అక్కడ ఆ పిల్లల్ని చూసిన తర్వాత అసలు లోపల అసలు ఎట్లా వెరైటీగా అనిపించింది. నిజంగా మనము బర్త్డేస్ ఎంతో ఖర్చు పెట్టి ఏదేదో చేసుకుంటాం, కానీ వాళ్ళకి ఆ రెండు ముక్కల అన్నం పెట్టినందుకే వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే ఎట్లా ఉన్నారు వాళ్ళు అని కొంచెం బాధ కూడా అనిపించింది. సో మనము పెట్టే ఖర్చులు అసలు ఇది ఎంత అని కూడా అనుకున్నాం. నేను చేసింది ఏదో పెద్దది కాదు, కాకపోతే మీకు ఒక విషయం చెప్పాలి అందుకని చెప్పేసి నేను చెప్తున్నా. వీడియో కూడా అందుకే నేను తీసుకున్నా ఫ్రెండ్స్. కానీ లాస్ట్ టైం నేను పోలేదు, కానీ ఇవాళ పోయి మరి నేను వాళ్ళకి ఇచ్చిన, నా చేతితో నేను ఇచ్చి వాళ్ళతో టైం స్పెండ్ చేసిన. అట్లనే రాజు బర్త్డే కేక్ కటింగ్ కూడా వాళ్ళతోటే చేయించిన నేను. సో నాకైతే నిజంగా ఫుల్ హ్యాపీ, అసలు నేను మర్చిపోలేను. ఇక్కడ ఒక బాబు కనిపించిండు, పాప మా బాబు అయితే నడవడంట. సో నేను చూసిన తర్వాత ఇంకా మస్తు బాధ అనిపించింది. ఒక అన్నం కోసం వాళ్ళు రెండో ఒక్కరు అన్నం కోసం గంత ఇట్లా ఎదురు చూస్తుర్రు ఫ్రెండ్స్. మనము ఇంటి దగ్గర ఎంతో వేస్ట్ చేస్తాం నిజంగా. కాకపోతే మీ అందరికీ నా నుండి ఒక మెసేజ్ అయితే నేను ఇస్తున్నా. సో మీరైతే ఏమనుకోకరి, మీకు నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి, నచ్చకపోతే మాత్రం వదిలేయండి అంతే. కాకపోతే నేను ఒక లైవ్లో చూసిన కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, మీరు మీ బర్త్డేలకు కానీ ఏదైనా స్పెషల్ డేకి కానీ, మీరు ఎప్పుడు డైలీగా కాకున్నా కానీ ఏదైనా స్పెషల్ డేకి మాత్రం ఇట్లాంటి వాళ్ళకు ఏదైనా అంటే ఫుడ్ అయినా సరే లేకపోతే బట్టలైనా సరే అట్లా ఏదైనా ఒకటి ఇవ్వండి. ఏంటంటే అసలు నాకు తెలియదు, ఫుడ్ ఇస్తే అయిపోద్ది, లాస్ట్ టైం ఫుడ్ ఇచ్చిన ఫుడ్ ఇస్తారు కదా అనుకున్నా. కాకపోతే ఆమె అక్కడ ఒక ఆమె అడిగింది అన్నట్టు, వాళ్ళ బాబుకి చిన్న బాబు అట, ఆయనకి వేసుకోవడానికి డ్రెస్సులు లేవమ్మా అని చెప్పింది. కాకపోతే నాకు అప్పటికే లేట్ అయింది, టైం లేదు. మళ్ళీ మా పాప ఉంది కదా, అసలు నాకు మంచిగా అనిపించలేదు ఇక. అసలు ముందు తెలిస్తే నేను అట్లనే తీసుకొద్దును కదా అనుకున్నా. కాకపోతే మళ్ళీ నేను ఖచ్చితంగా చెప్తున్నా, నాకు తోచినంత నేనైతే నెక్స్ట్ దేనికైనా సరే నేను వాళ్ళకి డ్రెస్సులు అయితే ఖచ్చితంగా తీసుకుపోతా. నేను నాకు ఇక్కడ వాళ్ళ పిల్లల్ని చూస్తే మంచిగా అనిపించింది నిజంగా. అందుకే మస్తు స్పెండ్ చేసిన నేనైతే వాళ్ళతోటి. మీరు చూడండి ఇంకా వీడియోలో. అంటే నేను చేసింది గొప్ప కాదు ఫ్రెండ్స్, కాకపోతే చెప్తున్నా, నాకైతే నచ్చింది వాళ్ళతో అక్కడ స్పెండ్ చేయడం. అట్లా చిన్న చిన్న పిల్లలు ఎంత మంచిగా ఉన్నారు, ఎంత మంచిగా మాట్లాడుతున్నారు నిజంగా. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత మంచిగా అని నాకైతే అనిపించింది. సో మీకు ఎట్లా అనిపించిందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? వీడియోనైతే చూడండి ఒకసారి. మా రాజు కూడా అసలు ఫుల్ హ్యాపీ వాళ్ళతో అట్లా బర్త్డే సెలబ్రేషన్ చేసినందుకు. అట్లా మా పాప కూడా మస్తు వాళ్ళందరినీ చూసుకుంటూ మంచిగా ఆడుకుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. కాకపోతే మీరైతే అస్సలు మర్చిపోకుర్రి, మీ స్పెషల్ డేలో మాత్రం ఖచ్చితంగా చెయ్యండి.
Thank you, thank you అందరికీ.
ఇల్లు చూస్తుంది.